Back to news. K C R హయాంలో మైనారిటీలకు మేలు జరిగిందన్నారు మాజీ ఎమ్మెల్యే షకీల్. కాంగ్రెస్ పాలనలో మైనారిటీలు మోసపోయారని గుర్తు చేశారు ఆయన. కేసీఆర్తో కలిసి మొదటి నుంచి పనిచేయడం తన పూర్వజన్మ సుకృతమన్నారు మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి. తెలంగాణ కోసం అనునిత్యం తపన పడే వ్యక్తిత్వం కేసీఆర్దని తెలిపారు. ప్రతి ఊరిలో ఆంజనేయ స్వామి గుడి ఉన్నట్లు kcr పాలనలో ప్రతి ఇంటికి ఆయన పథకాలు చేరాయన్నారు ఆయన. Elkathurthy బహిరంగ సభ ఒక మైల్ స్టోన్లా నిలుస్తుందంటున్న గులాబీ పార్టీ నేతలతో inews ప్రతినిధి ఏవై Swamy face to face.
కొద్ది గంటల్లోనే Elkathurthyలో బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ మహాసభకు జనం పోటెత్తబోతున్నారు. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు ఉన్నారు. చెప్పండి, మీరు బీఆర్ఎస్ పార్టీ సభకు సంబంధించి ఏం భావిస్తారు? kcr నుంచి ఎలాంటి స్పీచ్ ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇది ముందుగా ఇరవై ఐదు సంవత్సరాల వజ్రోత్సవాలు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ సాధన కొరకు పోరాడింది, తెలంగాణ తీసుకొచ్చిన రథసారథి kcr గారు. మళ్ళా పది సంవత్సరాలు kcr గారి పాలనలో ఏం జరిగింది, ఈ సంవత్సరంన్నర నుంచి ఏం జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో, అన్ని విషయాలు కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు kcr గారు మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క గ్రామాల నుంచి రాష్ట్రం అంతటా ప్రజలు ఈరోజు వేలాది లక్షలాది మంది ఈరోజు కదిలి వస్తున్న సందర్భం ఉంది. అందరు కూడా చాలా సంతోషంగా ఉత్సాహంగా kcr గారు ఏం చెప్తారనే వినడానికి ఈవెన్ ప్రతిపక్షాలు కూడా కాంగ్రెస్ బీజేపీ కూడా అందరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏం మాట్లాడతారు kcr గారు అని.
ప్రధానంగా తెలంగాణలో మైనార్టీలు ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి బాధపడుతున్నట్టు తెలుస్తుంది. తులం బంగారం కావచ్చు, ఒక షాదీ ముబారక్ కావచ్చు, ఇలా అనేక స్కీమ్స్ అన్ని కూడా kcr హయాంలో చాలా మైనారిటీ వెల్ఫేర్ కోసం పనిచేశారు కదా, ఇప్పుడు ఏ విధంగా ఉంది, అప్పుడు ఏ విధంగా ఉంది?
చూడండి, వాళ్ళ యాభై సంవత్సరాల పాలనలో ఎప్పుడు కూడా మైనార్టీ సంక్షేమం అనేది జరగలే. మైనార్టీ సంక్షేమం ఎట్లా చేయాలా అనేది కూడా kcr గారు చూపించడం జరిగింది. అలాగే ఈరోజు ఫెయిల్ అవ్వడం అంటే ప్రతి ఒక్క సెక్టర్లో, not even minority welfare, అన్ని వెల్ఫేర్స్లో ఈరోజు ప్రతి ఒక్క సెక్టర్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని మనం అందరం కూడా చూడొచ్చు. ప్రజలు ఏ విధంగా తిడతా ఉన్నారు, ఎంత యాంటీ ఇన్కంబెన్సీ గవర్నమెంట్ మీద ఇంత చిన్న సమయంలో వచ్చింది అందరం చూస్తాం.
చూస్తున్నాం. ఖచ్చితంగా పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా Elkathurthy భారీ బహిరంగ సభ చేరుకుంటున్నారు. మనతో పాటు సతీష్ రెడ్డి సతీష్ రెడ్డి గారు చెప్పండి, ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఒకవైపు లక్షలాది మంది తరలి వస్తారు అంటున్నారు కదా, ఒకవైపు kcr స్పీచ్ కోసం ఏమి ఎదురు చూస్తారు కదా, పదహారు సంవత్సరాల పదహారు నెలల కాంగ్రెస్ పాలన నుంచి జనం ఏం గుణపాఠం నేర్చుకున్నారు?
ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ నలుమూల పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా రకరకాల ఎడ్ల బండ్ల కాంచి, ట్రాక్టర్ల కాంచి, బస్సుల కాంచి అది దానికి ప్రవాహంగా వస్తున్నారు. ఈరోజు కుంభమేళాను తరిపించే విధంగా ఈరోజు Elkathurthy ఇక్కడ మారబోతుంది. కానీ ఇక్కడ కొన్ని కుట్రలు కూడా ప్రభుత్వం చేస్తున్నది. నాకు ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది. ఇక్కడ సూర్యాపేట దగ్గరలో ఒక ఆర్టీఓ పది బస్సులు ఆపిండని తెలిసింది ఇప్పుడే. దాన్ని కూడా ఇప్పుడు చేస్తున్నాం. ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాలి, అధికారులు కూడా సహకరించాలి. ఇంత మంచి పండుగ మేము చేసుకుంటున్నాం.
మీరు కనుక కాంగ్రెస్ ప్రభుత్వ లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు చెప్పే మాటలు వింటే మాత్రం ఖచ్చితంగా అన్నీ నోట్ చేసి పెట్టుకుంటాం, ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరు ప్రజలందరూ కూడా kcr గారు ఇచ్చే స్పీచ్ కోసం, వారు నింపే ధైర్యం కోసం ఎదురు చూస్తున్నారు. అందరు వినడానికి ఇక్కడికి వస్తున్నారు.
చూస్తున్నాం చాలా మంది నా క్యాడర్ అంతా కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వస్తుంది. మనతో పాటు చాలా వివిధ నాయకులంతా కూడా తరలి వస్తారు. వాళ్ళందరూ కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ వైపు శేరి సుభాష్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి నుంచి కూడా పార్టీలో పార్టీ నాయకత్వం అంతా కూడా ఎక్కడికక్కడ కూడా పనిచేస్తూ వస్తుంది. kcr బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా చాలా మంది నాయకులంతా కూడా పనిచేస్తారు. అందులో కొద్ది మంది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన వరకు ఉన్నారు. చాలా మంది క్యాడర్ అంతా కూడా kcr తో పాటు ఉద్యమ కాలంలో, ఆ తర్వాత ప్రభుత్వంలో, ఇప్పుడు మరి ప్రతిపక్షంలో kcr పనిచేస్తున్నటువంటి పనితీరును చూస్తూ ఉన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ పైన, పార్టీ కీలక నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ అనేక రకాల కేసులు పెడుతూ వేధిస్తున్నది కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు ఈరోజు Elkathurthy భారీ బహిరంగ సభకు వచ్చేటువంటి వివిధ రకాల దారుల్లో కూడా ఒకవైపు అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ బుక్ చేసుకున్నటువంటి బస్సులు కావచ్చు, ఒకవైపు వాహనాలు కావచ్చు, వాటి అన్నింటి కూడా ఆపి ఆర్టీ అధికారుల ద్వారా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితం మనతోటి సతీష్ రెడ్డి చెప్పారు. మరోవైపు మనం చూస్తున్నాం సభా ప్రాంగణం అంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ పోతున్నాయి. మరికొద్ది గంటల్లోనే kcr ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. దాదాపుగా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కోసం ఎలాంటి లోటుపాటు లేకుండా పార్టీ యావత్ యంత్రాంగం అంతా కూడా కలిసికట్టుగా సభను సక్సెస్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. గతంలో warangal లోనే అనేక భారీ బహిరంగ సభలు, దేశంలోనే ఒక హిస్టారికల్ మైల్ స్టోన్ నిలిచేటువంటి భారీ బహిరంగ సభలు నిర్వహించినటువంటి ఘన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి సంబంధించినటువంటి పండుగ సమయంలో పార్టీ క్యాడర్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. చెప్పండి, మీరు kcr నుంచి ఈ రోజు ఎలాంటి స్పీచ్ ఉంటుందని భావిస్తారు? ఒక పార్టీ కార్యకర్తగా, నాయకునిగా మొదటి నుంచి మీరు kcr వెంట వెన్నంటూ ఉన్నారు కదా, ఇప్పుడు ఎలాంటి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇరవై ఐదవ రజోత్సవ సభ దాదాపు భారతదేశం మొత్తం kcr గారు ఏం మాట్లాడబోతున్నారు, అసలు kcr గారి సభ పెట్టడానికి కారణం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవం జరుగుతుంది, మైలు స్థాయిలు దాటింది ఉద్యమం నుంచి ఇవాళ అడ్మినిస్ట్రేషన్ పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం జరిగింది, పది సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నాం. సారు ఓడిపోయిన తర్వాత ఇవాళ భారతదేశానికి తెలంగాణ ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలని చూస్తున్నారు. దాదాపుగా పదమూడు వందల యాభై ఎకరాల్లో నూట యాభై ఎకరాల ప్రజలు, పదకొండు వందల యాభై ఎకరాల్లో పార్కింగ్ ఏరియా ఉంటుంది. దేశ దేశంలో ఉన్న ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా kcr గారి స్పీచ్ కోసం ఇలా ఎదురు చూస్తున్నారు. పద ముప్పై మూడు జిల్లాలు ఇలా నలువైపుల ముప్పై మూడు జిల్లాలు రజతోత్సవ సభ ఉద్దేశం. ఇలా రహదారులు మొత్తం గులాబీమయమై ఇటే వస్తున్నాయి. ఇలా రజతోత్సవం జరుగుతుందంటే పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లతో సహా రెడీగా ఉన్నాయి. విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మనతో పాటు మా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గారు మరి తెలుసుకుందాం. చెప్పండి, మీరు kcr తో మొదటి నుంచి కూడా ఉద్యమం కాలం నుంచి కావచ్చు, పార్టీ పెట్టిన మొదటి నుంచి కూడా మీరు వెంట అంటున్నారు కదా, ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలాన్ని మీరు ఏ విధంగా అవలోకనం చేసుకుంటారు?
kcr గారు లాంటి వ్యక్తి ఏదైతే గొప్ప ఆలోచన ఎవరికి కూడా ఉండదండి. అందరి ఆలోచనలు ఒక తీరు ఉంటే ఒక అంశంలో kcr గారు దాంట్లో చూసే కోణం వేరుంటుంది. అందుకే kcr గారు అయ్యారు. ఏదైతే మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు కన్నా ముందు సమైక్య రాష్ట్రంలో అటువంటి చాలా పెద్ద శక్తులను మనము ఇంత బలహీనంగా ఆర్థిక పరంగా కావచ్చు, సామాజికంగా బలహీనమున్న తెలంగాణ రాష్ట్ర నాయకులందరిలోనూ తట్టుకొని గెలిచిండంటేనే kcr గారికి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉంది. అటువంటి నాయకుని దగ్గర నేను ఈ ఏడాదికి ఇరవై ఐదేళ్ళు వారు ఎంబడి ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. kcr గారి ఆలోచనలు ప్రతి కుటుంబంలో అవన్నీ నా ఇండ్లే, నా అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అనే ఒక భావనతోటి ఉంటాడు. కాబట్టి ప్రతి ఇంట్లో మీకు తెలుసు, మొత్తం ఏ గ్రామంలో అయినా ఆంజనేయుని గుడి ఎట్లుంటుందో kcr గారి పథకాలు అందని ఇల్లు లేదంటే కూడా అతిశయోక్తి కాదు. ఇవాళ కూడా ఈ తొమ్మిదిన్నర ఏళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక స్టేజ్కు తీసుకొచ్చినాక ఈ పదహారు నెలల్లో ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఎంత ఘోరమైన వెనుకబడ పడ్డదో, ఇంతకుముందు కాంగ్రెస్ టీడీపీ పాలనలో ఎట్లయితే ఉండేనో మళ్ళీ ఇప్పుడు అదే స్థితికి వచ్చింది. దాని విషయంలో ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా రాబోయే రోజుల్లో ఎట్లయితే మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పైకి తెచ్చుకునే పరిస్థితిలో ఇప్పుడు వారికి ఒక అది ఇస్తారు.
ప్రధానంగా ఇదే ఇదే warangal సభ, warangal నుంచి అనేక రకాల మైల్ స్టోన్ బహిరంగ సభ నిర్వహించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ బహిరంగ సభ కూడా ఎంత పెద్ద మొత్తంలో సక్సెస్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
సభ సక్సెస్ ఆల్రెడీ అయిందండి. ఎప్పుడైతే ప్రతి గ్రామంలో T R S party, B R S party K C R నాయకత్వాన్ని బలపరుద్దామని ఇప్పటికే బయలుదేరిర్రు. ఇంకోటి, ఈ సభ సక్సెస్ అవుతుందని కాంగ్రెస్ పార్టీ చేసే వెకిలి చేష్టలు మీ అందరికీ తెలుసు. వేరు వేరు మీడియా రూపంలో సభ వాయిదా పడ్డదని చెప్పి, ట్రాఫిక్ జామ్ అయిపోయిందని, పిడుగులు పడుతున్నాయని రకరకాల ఆరోపణలు చేసినప్పుడే టీఆర్ఎస్ పార్టీ సభ సక్సెస్ ఆల్రెడీ అయిపోయింది. మేము ఏదైతే అనుకున్నామో దాంట్లో ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ మేము మేము ఏదైతే అనుకున్నామో already it is got it. కాబట్టి సక్సెస్ కాకపోవడం అన్నది వట్టి ముచ్చట. అయితే warangal, కరీంనగర్ ప్రాంతాలు మాకు ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి కూడా మాకు ఉన్నతమైన స్థానాలు. ఇక్కడ ప్రజానీకం అంతా కూడా kcr గారి ఉద్యమ భావాలకు ఏదైతే డెవలప్మెంట్కో kcr గారి వెనుక వెంటనే ఎప్పుడు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉంటుంది. భారీ ఎత్తున సక్సెస్ అవుతుంది. మీరు ఇంకో మూడు నాలుగు గంటల్లో మీరు కూడా చూస్తారు.
ఖచ్చితంగా ఈరోజు నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభ అత్యంత గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. kcr స్పీచ్ కోసం పార్టీ క్యాడర్ కావచ్చు, నాయకత్వం అంతా వస్తుంది. ఇప్పటికే ఇక్కడైతే ఏర్పాట్లు అయితే పూర్తి అయ్యాయి. కెమెరామెన్ విజయ్తో ఏవై స్వామి, inews, Elkathurthy నుంచి.